తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ జూన్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఏ రకంగా ఉండిపోతుంది?
జూన్ నెల మేషరాశి వారికి సంబంధించినటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్లయితే గ్రహ సంచార రీత్యా ఈ నెల మొత్తం ఏ విధంగా ఉండబోతుందో మనం తెలియజేసుకుందాం. ప్రధానంగా మేషరాశిలోనే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు, అలాగే ద్వితీయ స్థానంలో రవి, గురు, బుధ, శుక్ర, చంద్రులు, షష్టమ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో రాహువు, ఏకాదశంలో శని భగవానుడు. ఈ యొక్క స్థితిని గమనించుకున్నట్లయితే మేషరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మేషంలోనే ఉండట చేత అనుకున్నటువంటి పనులన్నీ కూడాను ఉత్సాహంగా మొదలు పెడతారు. అలాగే ఈ మేషరాశి వారికి శుభగ్రహాలైనటువంటి రవి, గురు, బుధ, చంద్రులు వీరందరూ కూడాను ధనస్థానంలో ఉండడం వల్ల ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. అంటే దీని అర్థము ఎక్కడైనా కానీ మీ యొక్క సంబంధించినటువంటి పనులకి ఏదైనా అవసరానికి సంబంధించినటువంటి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటాయి, అవసరానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయి. అయితే ధనము సర్దుబాటు అవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా రాహుకేతుల యొక్క ప్రభావం వలన కొంత సమస్యలు అనేటువంటివి ఇంటా బయట ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే రాశిని లాభాధిపతి అయినటువంటి శని వీక్షణ చేయడం చేత అనుకున్నటువంటి పనులన్నీ కూడాను నిదానంగా మొదలుపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా ఈ నెల 6 నుంచి 8వ తారీఖు మధ్య కాలంలో కొంత మానసికమైనటువంటి చికాకులతో కూడుకున్నటువంటి జీవనం ఉంటుంది. గమనించుకున్నట్లయితే 15వ తారీఖు, 16వ తారీఖు, 20వ తారీఖు, 21వ తారీఖు, 28వ తారీఖు, 29వ తారీఖులు ఈ 6 రోజులలో ఈ నెల మొత్తము కూడా ప్రశాంతత లోపిస్తుంది. ఏదో ఒక భయం మిమ్మల్ని వెంటాడుతున్నట్టుగా ఉంటుంది. ఏది ఏమనుకున్నప్పటికీ కూడాను ఎదుటి వాళ్ళ కోసమే ఎక్కువగా ఆలోచన చేసి మీరు ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఈ 6 రోజుల 15, 16, 20, 21, 28, 29 ఈ తేదీలలో వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు అద్భుతంగా ఉండడం వల్ల ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తుల పట్ల ప్రేమ ఆప్యాయతలతో ఉండడం వల్ల అన్ని రకాలుగా మీరు సహాయ సహకారాలు అందుతాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడాను వెనక్కి లాగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనగా మీరు అనుకున్నటువంటి దానికి ప్రోత్సాహము తక్కువగా ఉండడం వల్ల ఇబ్బంది. ఎందుకంటే శని ప్రభావం ఈ యొక్క మేషరాశి వారికి అధికంగా ఉండడం ఈ కారణం చేత. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ మేషరాశి వారికి దాంపత్యంలో విభేదాలు, అనగా దాంపత్యమే కాదు, జీవితాన్ని పంచుకుంటే జీవిత భాగస్వామి, వ్యాపారాన్ని పంచుకుంటే వ్యాపార భాగస్వామి, లేదా మనం ఎవరితో కలిసి పనిచేస్తుంటామో ఆ పని చేసేటువంటి వ్యక్తులతో కొంత పొరపచ్చాలు, అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాగ్వివాదాలకి ఎక్కువగా చోటు లేకుండా మీరు సజావుగా మీరు అనుకున్నది తడవుగా మీరు ప్రయాణం చేసినట్లయితే అన్ని రకాలుగా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. అనగా మీ ఖర్చులు పెరుగుతున్నా మీ ఖర్చులకి తగ్గట్టుగా మీకు సంపాదన కూడా మీకు కలుగుతుందని చెప్పవచ్చు. ఇతరత్ర ఆదాయ మార్గాల ద్వారా మీరు రుణాలు కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే గృహ సంబంధమైనటువంటి విషయాలు కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి, అనగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి ప్రోత్సాహము, ఎఫ్ఎంసీజీ రంగం కావచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ రంగము, అలాగే రెస్టారెంట్ ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి అన్ని రకాలుగా ఆదాయ వ్యయాలు చక్కగా, ఆదాయ మార్గాలు చక్కగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క జూన్ వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాలి. జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి ఉన్నటువంటి సందర్భంగా మరియు జూలై మాసంలో కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లలో మా పీఠం ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఈ శనీశ్వర జయంతి సందర్భంగా కేవలం 1200 రూపాయలకే మీ గోతనామాదులతో శనీశ్వరుని యొక్క హోమం, అఘోర పాశుపత హోమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక దూర ప్రాంత ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇతరులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలని చెప్పవచ్చు.
గురుగారు, మరి ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే మేషరాశి వారికి శుభయోగంగా ఉంటుంది?
మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానముగా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణము లేదా విష్ణు అష్టోత్తరము 3 సార్లైనా కానీ పారాయణం చేసినట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక చెప్పినటువంటి విధంగా ఈ 6 రోజుల్లో గనక మీరు అనుకున్నటువంటి ప్రయాణాల్ని వాయిదా వేసుకోవడం ద్వారానో, లేకపోతే అనుకున్నటువంటి ప్రణాళికగా అనగా 15వ తారీఖు, 16, 20, 21, 28, 29 ఈ తారీఖులలో మీరు ఏదైనా ప్రధానమైనటువంటి పనులని స్కిప్ చేసుకొని మిగతా రోజుల్లో కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా విజయావకాశాలు పొందుతాయని చెప్పవచ్చు. ఇక 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అన్ని రకాలుగా ఆదాయ మార్గాలు అన్ని రకాలుగా బాగున్నప్పటికీ 15వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు కూడా ప్రధానంగా ఇతరుల కోసమే మీరు పనిచేస్తున్నట్టుగా మీకు భావన కలుగుతుంది. మీకోసం మీరు కాకుండా ఇతరులకి సంబంధించినటువంటి ఇతరులకి సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా సోదర సోదరిమణులు కావచ్చు, నమ్మకస్తులు కావచ్చు, అలాగే పరిచయస్తులు కావచ్చు, వీళ్ళ వల్ల కొంత సమస్యలు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడాను విష్ణు సహస్రనామ పారాయణం చేసినట్లయితే తప్పనిసరిగా ఉదయం లేవగానే మీరు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కనుక చూసినట్లయితే ఆ రోజంతా కూడాను శుభదినంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి ఈ యొక్క శని సంచారము ఐదవ రాశి మీద వీక్షణ ఉన్నటువంటి కారణం చేత మీరు ఆలోచించే విషయాలన్నీ కూడాను అనుకున్న దానికంటే వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పడండి. పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు, అనుభవజ్ఞులైనటువంటి సహకారాలు తీసుకొని మీరు ముందు కార్యాచరణ కనుక వెళ్ళినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. అయితే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే ఈ యొక్క నెల 20వ తారీఖు 21వ తారీఖు చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. ఈ 2-3 రోజులలో చతుర్థాధిపతి అనగా వాహన స్థానాధిపతి అష్టమంలో నీచ స్థితి పొంది ఉండడం, శని యొక్క వీక్షణ ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యంకి సంబంధించినటువంటి కొంత నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంటుంది. అలాగే గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా నూతన వాహన కొనుగోలు ఈ సమయాల్లో మంచిది కాదని చెప్పవచ్చు.
గురుగారు, ఈ జూన్ మాసం అంతా మేషరాశి వారికి ఎలా ఉండిపోతుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.